నమస్తే, నేను Vamsi. Welcome to news chips. అమెరికాలో ఉండే వాళ్లకు ఒక గుడ్ న్యూస్ చెప్పింది అక్కడి ప్రభుత్వం. అమెరికాలో శాశ్వత నివాసం పొందుతున్న గ్రీన్ కార్డుదారులకు సర్కార్ శుభవార్త చెప్పేసింది. ఈ పర్మనెంట్ రెసిడెంట్ కార్డుల వ్యాలిడిటీ కాలాన్ని మరింత పొడిగించిందట. గతంలో గ్రీన్ కార్డు గడువు తీరినప్పటికీ మరో ఇరవై నాలుగు నెలల పాటు దాని వ్యాలిడిటీ పొడిగించేవారు. ఇప్పుడు దాన్ని ముప్పై ఆరు నెలలకు పెంచినట్లు అమెరికా పౌరసత్వ వలస సేవల సంస్థ వెల్లడించింది. గ్రీన్ కార్డు రెన్యువల్ కోసం ప్రయత్నిస్తున్న వారికి ఊరట లభించినట్లయింది. సాధారణంగా అమెరికాలో గ్రీన్ కార్డులు పొందిన వారు ప్రతి పదేళ్లకోసారి రెన్యువల్ చేసుకోవాలి. ఇందుకోసం కార్డు గడువు తీరిపోయే కాలానికి ఆరు నెలల ముందే I ninety ఫామ్ను సమర్పించాలి. రెన్యువల్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కార్డు వ్యాలిడిటీని ఇరవై నాలుగు నెలలు పొడిగిస్తూ రిసీట్ నోటీస్ ఇస్తారు. దీంతో గ్రీన్ కార్డు గడువు తీరిపోయినా ఈ నోటీస్తో వారికి చట్టబద్ధమైన నివాస హోదా కొనసాగుతుందట. కొత్త కార్డు జారీ అయ్యే వరకు ఉద్యోగాలు, ప్రయాణాల సమయంలో వారిని దీన్ని లీగల్ స్టేటస్ ప్రూఫ్గా వినియోగించుకోవచ్చు. తాజాగా ఈ గ్రీన్ కార్డు అదనపు వ్యాలిడిటీని ముప్పై ఆరు నెలలకు పెంచుతూ అక్కడి సర్కారు నిర్ణయం తీసుకుంది. కొత్త కార్డుల కోసం వేచి చూసేవారు మరికొంతకాలం చట్టబద్ధంగా శాశ్వత నివాస హోదాను కొనసాగించేందుకు వీలు కలుగుతుందట. అయితే కండిషనల్ రెసిడెన్సీ తీసుకునే వారి గ్రీన్ కార్డుల గడువు రెండేళ్ల పాటే ఉంటుంది. వీరికి తాజా పొడిగింపు వర్తించదు. వీరు ముందుగా నివాస హోదాపై ఉన్న కండిషన్స్ తొలగించుకునేందుకు దరఖాస్తు చేయాలి. కార్డు గడువు తీరే తొంభై రోజుల్లోపు దీన్ని చేసుకోవాలి. దరఖాస్తు అనుమతి పొందితే వారికి పదేళ్ల కాలానికి గ్రీన్ కార్డు లభిస్తుందట. సో ఏది ఏమైనా గ్రీన్ కార్డు అనేది చాలామందికి కల. సో అటువంటి కలను నెరవేర్చుకోవటం కోసం వాళ్ళు చాలా కష్టాలు కూడా పడుతూ ఉంటారు. ఒకసారి గ్రీన్ కార్డు వచ్చిందంటే ఇక వాళ్ళ లైఫ్ సెటిల్ అయిపోయినట్టుగా చెప్తూ ఉంటారు. సో ఏది ఏమైనా దేశాన్ని విడిచి అక్కడికెక్కడికో వెళ్ళి ఆ గ్రీన్ కార్డు కోసం వాళ్ళు ఇంత తాపత్రయపడుతూ ఉంటారు. సరే, అది అక్కడ ఉండే సౌకర్యాలు ఇవన్నీ కావచ్చు. భారతదేశంలో కూడా అటువంటి ఎన్నో సౌకర్యాలు ఉన్నాయి. ఇక్కడ కంపెనీలు స్టార్ట్ చేసి ఇక్కడ మన దేశంలో ఉన్న యువతకు ఉపాధి కల్పించాల్సిన బాధ్యత కూడా వారందరిపై ఉంటుంది. సో ఆ విధంగా అక్కడికి వెళ్ళిన వారు ఇక్కడికి వచ్చి పరిశ్రమలు స్థాపించాలని ఇటు ప్రభుత్వము, ప్రజలు, ముఖ్యంగా చెప్పాలంటే వారి తల్లిదండ్రులు పైకి చెప్పకపోయినా వారందరూ కూడా కోరుకుంటారు. పిల్లలు కళ్ళెదుటే ఉండాలని చెప్పి ఏ తల్లిదండ్రులైనా కోరుకుంటారు. ఆ దిశగా అక్కడ బాగా సెటిల్ అయిన వాళ్ళు ఇటు దేశం కోసం, వారి తల్లిదండ్రుల కోసం ఆలోచించి గ్రీన్ కార్డుల మోజు నుంచి బయటకు రావాలని అయితే మనమందరం ఆశిద్దాం. ఇది వాళ్టి news chips. Please subscribe H M T V.